ఇక్కడ సిగరెట్ కాల్చకూడదు.
ఏ
ఇది పెట్రోల్ బంకు, లారీ డ్రైవర్ ఆ మాత్రం తెలియదానికి.
అబ్బా నాకే చెప్తావురా డ్రైవర్నా? రేయ్, ఈ లారీ ఓనర్నిరా, ఈ బంకు మొత్తం కొంటాను రే, తగలెట్టేస్తున్నా.
మన స్టాండ్లో డ్రైవర్ని ఎవరో కొడుతున్నారా?
గౌరీ, వీడి ప్రాణాలు పిండి ఆ నట్టింట్లో నిజం చెప్పించి నా చెల్లెల్ని నిర్దోషిగా పుట్టింటికి తీసుకొస్తాను. ఊరంతా పిలిచి సీమంతానికి సిద్ధం చేయి. వెళ్ళు.
చెప్పరా, చెప్పు చెప్పు.
చెప్తాను. లక్ష్మి మీద నీకు అనుమానం కలిగించడానికి మీ అమ్మ వాళ్ళు నాకు డబ్బిచ్చి ఈ నాటకం ఆడించారు. ఆ రోజు నువ్వు సింగపూర్ నుంచి బయలుదేరుతున్నావని మీ అమ్మ నాకు ఫోన్ చేసింది. ఆవిడ చెప్పినట్లే అజయ్ సింగపూర్ నుంచి వచ్చేస్తున్నాడని, అతను వచ్చేసరికి ఇంట్లో ఉండాలని కంగారు పెట్టి లక్ష్మిని బయలుదేరేలా చేశాను. దారిలో కారు చెడిపోయిందని నమ్మించాను. పైగా వర్షం కూడా మా నాటకానికి తోడైంది. అక్కడికి దగ్గరలో ఉన్న గవర్నమెంట్ గెస్ట్ హౌస్లో లక్ష్మి ఉండేలా ఏర్పాటు చేశాను.
హలో
సార్, ఇన్స్పెక్టర్ గారేనా?
ఎస్
సార్, ఇక్కడ government guest house room number నైన్లో ప్రాస్టిట్యూషన్ జరుగుతుంది. మీరు వెంటనే వస్తే దొరుకుతారు.
ఓకే.
పోలీసులు గెస్ట్ హౌస్ మీద రైడ్ చేసే టైంకి నేను వెనకడోరు నుంచి వెళ్ళి లక్ష్మీ రూమ్లో ఉన్నాను. పోలీసులు తీసుకెళ్తుండగా దారిలో నేను తప్పించుకుని పారిపోయాను. ఈ కథలతో నీ కళ్ళు కప్పి నువ్వు నీ భార్యని అనుమానించేలా చేశాం.
విన్నావా? వినపడిందా? నా చెల్లి చెడిపోయిందా? నా లక్ష్మి వ్యభిచారా? వ్యభిచారా? ప్రేమించి మూడు ముళ్ళు వేసి కలిసి ఏడడుగులు నడిచి ఏ పాపం ఎరగని నా చెల్లిని వీళ్ల నాటకాలు నమ్మి పతితాన్న నువ్వు మొగుడివా? ఏయ్, ఆడదాని వయ్యుండి సాటి ఆడదాన్ని ఇంత హింస పెట్టి దాని బతుకు నరకం చేసిన నువ్వు ఒక తల్లివా? ఇప్పుడు తెలిసింది, ఓ ఆడపిల్ల అత్తింట్లో హాయిగా కాపురం చెయ్యాలంటే కట్టుకున్నవాడు మాత్రమే కాదు, వాడిని కన్నవాళ్ళు, అయిన వాళ్ళు, ఆఖరిగా ఆ ఇంట్లో కుక్క కూడా మనసున్నదై ఉండాలి. అమ్మయ్యా, నా చెల్లి మీదున్న నింద చెరిగిపోయిందిరా. లక్ష్మి, అమ్మ లక్ష్మి, రామ్మా, మన ఇంటికి వెళ్దాం రామ్మా. నింద చెరిగిపోయిన తర్వాత వస్తానన్నావు కదమ్మా, నిజం బయటపడింది, నీ మీద నింద చెరిగిపోయింది, ఈ నరకంతో నీకు రుణం తీరిపోయింది. ఇప్పుడు గర్వంగా నీ పుట్టింటికి రా చెల్లి. లక్ష్మి, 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 అమ్మా లక్ష్మి,
త్వరగా కానివ్వండి, ఆయన లక్ష్మిని తీసుకొచ్చేలోపు అన్ని పనులు అవ్వాలి, లేకపోతే గొడవ గొడవ చేస్తారు. త్వరగా కానివ్వండి.
ఏంటమ్మా, ఏంటి హడావిడి?
నాన్న, సమస్యలన్నీ తీరిపోయాయి. ఆయన లక్ష్మిని ఇక్కడికి తీసుకురావడానికి వెళ్లారు. సాయంత్రం సీమంతం.
లక్ష్మి, మన ఇంటికి వెళ్దాం రామ్మా. లక్ష్మి, లక్ష్మి,
ఆ పూజారి గారు, విషయం విన్నారా?
ఆ విన్నాను. లక్ష్మి అనాథగా అక్కడ ఉండడం కంటే అన్న చాటును పుట్టింట్లో ఉంటేనే సుఖంగా ఉంటుంది.
ఆ లోపల పెట్టు. ఆ.
లక్ష్మి,
లక్ష్మమ్మా,
లక్ష్మి, లక్ష్మి
అన్నా, ఇల్లంతా ఎతికాను, లక్ష్మి ఎక్కడా కనపడలేదు.
కనపడ్డా లేదా?
పిన్ని గాజులేవి?
ఇగోనమ్మా తెస్తున్నా.
బయట అన్ని సిద్ధంగా ఉన్నాయా?
ఆ ఉన్నాయమ్మా.
ఇంకేం కావాలి? అక్షింతలు?
లక్ష్మి, అమ్మా లక్ష్మి, లక్ష్మి, అమ్మా లక్ష్మి, లక్ష్మి, అమ్మా లక్ష్మి, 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 అమ్మా లక్ష్మి, అమ్మా లక్ష్మి, నన్నే లక్ష్మి, నేను ఇలా చూడాల్సి వచ్చింది అమ్మా. లక్ష్మి, లక్ష్మి, అమ్మా, అమ్మా లక్ష్మి, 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 అమ్మా, అమ్మా లక్ష్మి,
అయ్యా,
లక్ష్మి, ఇచ్చుడు, నీ మీద పడ్డ నింద అబద్ధమని, నువ్వు నిర్దోషమని, నువ్వు నిప్పులాంటి దానివని అందరికీ నిరూపించానమ్మా. అందరు నమ్మారమ్మా. నీ మీద ఎలాంటి నింద లేదమ్మా, లేదమ్మా.
నాకు తెలుసు అన్నయ్య, నీ చెల్లెలు నీ చెల్లెలు నిర్దోషని నువ్వు నిరూపిస్తావని నమ్మకం నాకుందన్నయ్య. చాలు, నీ ఒళ్ళో హాయిగా అమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలనిపిస్తుంది.
అయ్యో వద్దమ్మా, అంత మాట అనకమ్మా, నీకేం కాదు.
నాకు చాలా నిద్ర వస్తుంది అన్నయ్య, అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను.
అయ్యయ్యో అలా అనకమ్మా, అలా అనకమ్మా, నువ్వు లేనిదే నేను లేను. నిన్ను బతికించుకుంటానమ్మా, బతికించుకుంటాను
వద్దన్నయ్య, నేను బ్రతకనన్నయ్య, నేను బ్రతకను.
అమ్మా.
నేను
లక్ష్మి, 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 రాయ్ రాయ్, నిండు చులాల్ని కుక్క నీడ్చినట్టు ఈడ్చి పారేస్తారా? అదెంత బాధపడిందో, అన్నా అన్నా అని ఎన్నిసార్లు అరిచిందో, కొన ఊపిరి గుండెల్లో పెట్టుకుని నా కోసం ఎంత ఎదురు చూసిందో. అయ్యో, తలుచుకుంటేనే గుండె బద్దలైపోతుందిరా. ఇంత చేసిన మీరు ఒక్క క్షణం కూడా ఈ భూమి మీద బతకడానికి వీల్లేదు. బతకనివ్వను, బతకనివ్వను, మిమ్మల్ని బతకనివ్వను.
అన్నా, చెల్లి ఊపిరి వదులుతూ ఈ పసిబిడ్డకు ప్రాణం పోసింది. ఆ అమ్మ పోతూ పోతూ చెల్లెలు నీ చేతిలో పెట్టి, చెల్లెమ్మ కన్ను మూస్తూ ఈ పసిబిడ్డను నీ చేతికిచ్చింది. ఏళ్ళ బతుకుల్ని దేవుడనే వాడుంటే వాడే శిక్షిస్తాడు, లేకపోతే దేవుడే లేడనుకుందామన్నా లేడనుకుందాం. అన్నా, వీళ్ళని చంపి నువ్వు జైలుకెళ్తే ఈ బిడ్డ అనాథ అయిపోతుంది. నిన్ను నమ్ముకున్న మేమంతా దిక్కులేని వాళ్ళు అయిపోతాం. ఇదిగో పసిబిడ్డ ముఖం చూసన్నా ఆలోచించన్నా, ఆవేశపడొద్దన్నా, ఆవేశపడొద్దు.
నీ మీద నిందను చెరిపి నిన్ను మహాలక్ష్మిలా పుట్టింటికి తీసుకెళ్దాం అనుకున్నాను. కానీ ఇంత దురదృష్టం ఏ అన్నయ్యకి రాకూడదు.
చామంతి పూబంతి చిన్నారి నా సిరిమల్లి, జోలాలి జో జోలాలి జో. చెల్లమ్మకు ఇవిగోమ్మా కడసారి కానుకలు, కన్నమ్మకు ఇవిగోమ్మా కన్నీళ్ళ స్నానాలు. ఏ లోకంలో నువ్వున్నా ఏ జన్మైనా ఈ అన్నకు చెల్లివి నువ్వమ్మా. మన అమ్మను నే తేలేదని అలిగి అమ్మ దగ్గరకే వెళ్ళిపోయావా, కడతేరిపోయావా చెల్లి నా కన తల్లి, కడసారి దీవెనలివిగోమా, కడసారి దీవెనలివిగోమా.
లక్ష్మి, అమ్మా లక్ష్మి, అర్జున పాల్గొన అనుకోమ్మా, అర్జున పాల్గొన చెప్పమ్మా, చెప్పు, చెప్పమ్మా, అర్జున పాల్గొన చెప్పమ్మా, అర్జున పాల్గొన చెప్పమ్మా.